Welcome to my channel. ఎప్పుడైనా మన ఇంట్లో కనుక పాలు కనుక విరిగిపోతే దాంతో మనం పన్నీర్ ఎలా చేసుకోవచ్చు నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. అందుకను మనకి కొంచెం జల్లెడలా ఉండే ఒక క్లాత్ తీసుకోవాలండి. క్లాత్ ఎందుకంటే మనం ఏదైనా పన్నీర్ వేసేటప్పుడు మన వాటర్ దాంట్లోనికి దిగాలంటే మనకి జల్లెడ లాంటి క్లాతే కావాలి. సో అందుకోసం నేను జల్లె లాంటి క్లీన్గా ఉండే ఒక క్లాత్ని తీసుకొని దాంట్లోనికి విరిగిపోయిన పాల మిశ్రమాన్ని ఇందుట్లో వేస్తున్నాను. మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, అందుట్లో నేను కొంచెం కొంచెంగా దీంట్లో వేస్తున్నాను ఆ క్లాత్లోనికి. ఎందుకనంటే వాటర్ మనకి దిగాలని అంటే క్లాత్ మరీ ఎక్కువ మందంగా ఉంటే మనకి వాటర్ అనేది కిందకి వెళ్ళదు కాబట్టి ఇలాంటి క్లాత్ని యూజ్ చేయాలి. అప్పుడే మనకి వాటర్ అనేది కిందకి వెళ్ళిపోతుంది. అండ్ that మనకి జల్లిలా కూడా ఇది ఉపయోగపడుతుంది. సో ఎందుకంటే మరీ ఎక్కువగా కూడా పడిపోకూడదు కాబట్టి చాలా పలచటి క్లాత్ని తీసుకుంటే యూజ్ అవుతుంది. ఇలా మనం వేసిన తర్వాత దాన్ని గట్టిగా వాటర్తో పిండుకోవాలండి. అప్పుడే మనకి ఆ లోపల ఉన్న పన్నీర్ది ఉన్న మిశ్రమం ఏదైతే ఉందో అది గట్టి పడుతుంది. తర్వాత మనం ఎప్పుడైతే దాన్ని గట్టిగా వడకట్టిన తర్వాత దాన్ని ఒకసారి వాష్ చేసుకుంటే మంచినీళ్ళతో మనకి ఆ పాలతో ఉన్న కొంచెం స్మెల్ కూడా పోతుంది. సో అప్పుడే ఇంకా కొంచెం మనకి అస్సలు పాల స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మనం బయట పన్నీర్ కంటే ఇలా ఇంట్లో చేసుకునే పన్నీర్ అంటే చాలా హెల్తీ కూడా ఉంటుంది. మనం ఓన్లీ ప్యూర్లీ మనం మిల్క్తోనే చేస్తాం కాబట్టి సో ఇంకా హెల్తీగా కూడా ఉంటుంది. దాన్ని మనం ఎలా అంటే మనకు కావాల్సిన విధంగా ఈవెన్గా కింద ఏదైనా ప్లేట్ పెట్టి దాని మీద కొంచెం సర్దుకొని దాని మీద ఏదైనా వెయిట్ లాంటిది పెట్టుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ గంట సేపు మనం ఫ్రిడ్జ్లో పెడితే కనుక ఆ మిశ్రమం అనేది చాలా గట్టిగా అయిపోతుంది. అప్పుడు మనకి ఈజీగా పీసెస్ అనేది కట్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. నేను ఈ వీడియోలో చూపించడం కోసం చాలా తక్కువసేపే పెట్టాను, బట్ మీరైతే ఎక్కువసేపు పెట్టుకుంటే బాగుంటుంది, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఎప్పుడైనా మీ ఇంట్లో కనుక ఇలా పాలు ఎప్పుడైనా విరిగిపోతే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, హెల్తీ కూడా. Thanks for watching the video. Thank you అండి. Please subscribe to VBha's Crazy World.